అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాల నుంచి తొలగిపోవడానికి వ్రతాలు, పూజలు ఇవన్నీ మనం చేసుకుంటూ ఉంటాం. ప్రతి మనిషికి ఆశ కూడా ఉంటుంది, ఫలానా వ్రతం చేసుకుంటే మన కష్టం తొలగిపోతాయి అని. అంటే ఆశ కలిగించేటటువంటి వ్రతమే సంకటహర వ్రతం, సంకటహర చతుర్థి వ్రతం. అంటే కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబానికి మంచి రోజులు వస్తాయి. అంటే సంకటహర చతుర్థి చేసేస్తే కష్టాలు తొలగిపోయే మార్గాన్ని చూపిస్తారు మన కర్మ ఫలం తగ్గిపోవడంతో. అలాగే ఈ నెల మార్చి పదిహేడవ తేదీ సోమవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది అని చెప్పుకుందాం. అంటే పదిహేడవ తేదీ సోమవారం సాయంకాలం తదియ వెళ్ళిపోయాక చవితి కలిసింది. అసలు తదియతో కూడిన చవితినే సంకటహర చతుర్థి అంటారు. అది సోమవారంతో కలిసి రావడం ఇంకా విశేషం. కానీ ఆ చవితి ఆ మర్నాడు సాయంకాలం ప్రదోషం వేళ దాకా కూడా ఉంది అన్నమాట. మంగళవారం సాయంకాలం దాకా ఉంది. అది ఇంకా విశేషం. ఏకంగా అంగారక చతుర్థి అయింది. అందులో మంగళవారంతో కూడినటువంటి చవితి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీరు సోమవారం నుంచి కంటిన్యూగా మంగళవారం కూడా చేసుకోవచ్చు. మంగళవారం ఉద్యా ఉద్వాసన ఇవ్వకుండా బుధవారం పొద్దున్న మంగళహారతి ఇచ్చి అప్పుడు ఉద్వాసన చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ అవకాశం, కర్మ ఫలాలు మనం చేసుకున్న చెడు కర్మలన్నీ తగ్గిపోవడానికి ఇంకా ఎక్కువ అవకాశం అన్నమాట మనకి. అందుచేత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తగ్గుముఖం పట్టి ఎప్పుడైతే కష్టాలన్నీ పోతాయో ఇంటికి ఐశ్వర్యాలు చేకూరుతాయి. మరి పాటించాల్సిన పరిహారాలు ఏంటి? అసలు ఈ వ్రతాన్ని చేయలేని వారు, ఉపవాసం కూడా ఉండలేని వారు ఏం చేయాలి? ఆడవాళ్ళు చాలా ఓపికగా చేస్తారు వ్రతాలు, కానీ మరి మగవారు చేసుకోవాలంటే మగవారు అంత ఓపికగా చేయలేరు కదా. వాళ్ళకి కూడా సూక్ష్మమైనటువంటి పరిహారాలు ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. ఒకసారి వీడియోలోకి మనం వెళ్ళిపోవడం. సరే, ఈ రోజున గణపతిని పూజిస్తే జీవితంలో వినాయకుడి అనుగ్రహంతో కష్టాలన్నీ తొలగిపోతాయి. అసలు ఏ పని చేసినా ముందు మనం వినాయకుడికి పూజ చేయకుండా ఏ పని చెయ్యం కదా. అలాంటిది ఈ సంకటహర చతుర్థి నాడు పూజ చేసే ఆడవాళ్ళు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తల స్నానం చేసి ఇంట్లో గణపతిని పూజిస్తాం. ఇంటి గడపలకు పసుపు రాసి, ఇంటి ముందు ముగ్గులు వేసి చక్కగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చిలకరించుకొని ఇంట్లో పూజ ప్రారంభిస్తాం. ఇంటికి మామిడాకు తోరణం కూడా కడతాం. మన పూజ గదిలో ఉన్నటువంటి వినాయకుని పటానికి కాస్త గంధము రాసి కుంకుమ బొట్లు పెడతాం. పసుపు గణపతి గనక చేసుకుంటే ఇంకా చాలా అద్భుతం అన్నమాట. ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తే పూజకు ఎక్కువ ఫలితం వస్తుంది. ఎరుపు అనేది కుజుడికి సంకేతం. అందుకనే కుజుడికి సంకేతం, కుజుడికి అధిపతే వినాయకుడు. కాబట్టి వినాయకుడికి పూజ చేస్తే ఎరుపు రంగు పుష్పాలతో చేస్తే ఆ గ్రహం యొక్క అనుకూలత కూడా మనకి కలుగుతుంది. గణపతి ముందు మనం దీపారాధన చేస్తాం. కొబ్బరి నూనె దీపారాధన చేయొచ్చు, ఎందుకంటే గణపతికి కొబ్బరి నూనె అంటే చాలా ఇష్టం. ఆవు నెయ్యి దీపారాధన చేయొచ్చు.
సంకటహర చతుర్థి వ్రతంలో అతి ముఖ్యమైనది ఏంటంటే గణపతికి ముడుపు కట్టడమే. కాబట్టి దీపారాధన చేశాక ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్క కానీ, పసుపు రంగు కానీ, తెలుపు రంగు కానీ ఆ వస్త్రానికి చివరిలా చక్కగా పసుపు కుంకుమలు పెట్టుకొని మనసులో గణపతిని తలుచుకుంటూ మనసులో ఉన్నటువంటి కోరికలన్నిటినీ స్వామివారికి చెప్పుకుంటూ ముడుపు కడతాం. మూడు గుప్పెళ్ళ బియ్యము, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, పదకొండు రూపాయలు ఇలా. ఆ ముడుపును పూజ గదిలోనే పెట్టుకోవాలి. పూజలో స్వామివారికి నైవేద్యాన్ని సమర్పిస్తాం, స్వామివారికి హారతి ఇస్తాం, ఆ ముడుపుకు కూడా ధూపదీప నైవేద్యాలు పెడతాం, హారతి ఇస్తాం, ఒక కొబ్బరికాయను కూడా సమర్పిస్తాం, గణపతికి నమస్కారం చేసుకుంటాం. చివరిగా తల మీద అక్షింతలు వేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసి ఈ గణపతి వ్రతాన్ని ముగించుకుంటాం. సరే, ఇంట్లో ఉదయం పూట పూజ చేస్తాం. ఒక ఇందాకే అడిగారు, ఇంట్లో గనక మాకు వ్రతం చేసుకోవడానికి అవకాశం లేకపోతే గుళ్ళో చేసుకోవచ్చా? గుళ్ళో ఏ రకంగా చేసుకోవాలి? గుళ్ళో చేసుకోవచ్చు. ఈ సామాన్లన్నీ గుడి యొక్క ఆచార్యులు గారు అనుమతి తీసుకుని ఈ సామాన్లన్నీ గుళ్ళో పట్టుకెళ్ళిపోయి ఇంట్లో ఎలా చేసుకుంటారో అలాగే మీరు గణపతికి పసుపు గణపతికి చేసుకొని ఇంకా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అందులోనూ మీరు దేవాలయంలో చేసుకుంటున్నారు కాబట్టి పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అలాగే మీరు ఎన్ని చవితులు చేసుకోవాలనుకుంటున్నారో, మూడా, పదకొండా, ఇరవై ఒకటా, అవన్నీ అయిపోయేదాకా ఆ ముడుపుని మాత్రం కదపకండి. చివర్లో మాత్రం దాంట్లో ఉన్న బియ్య బియ్యంతో పొంగలు చేసి ఆ స్వామికి నైవేద్యంగా పెట్టి అప్పుడు మీరు ప్రసాదంగా తీసుకోవాలి. దాంట్లో ఉన్నటువంటి ఖర్జూరాలు అవి వక్కలు అవన్నీ కూడా చక్కగా మీరు మీ యొక్క డబ్బులున్న బీరువాలో పెట్టుకోండి. అలాగే పూజ చేసేవారు ఆ రోజు చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఇరవై ఒకటి యాలకులను తీసుకుని ఒక పసుపు దారానికి గుచ్చి ఆ యాలకుల మాలని తీసుకుని స్వామివారికి వెయ్యండి. ఒకవేళ దేవాలయంలో కనుక పూజ చేసుకుంటే ఆ యాలకుల మాలని లా స్వామివారికి సమర్పించమని చెప్పి అక్కడ అర్చకుల వారికి ఇవ్వండి. చక్కగా గణపతి చిత్రపటానికి వేసిన, ఆలయంలో ఉన్నటువంటి గణపతికి వేసిన ఆ రోజు యాలకుల మాల డబ్బును ఆకర్షిస్తుందన్నమాట. మీకున్నటువంటి కష్టాలు తగ్గిపోతాయి, కుబేర రాజయోగం కలుగుతుంది అంటే మీకు డబ్బులు వచ్చే మార్గాలు సుగమం అవుతాయి. ఇప్పటిదాకా మీరు జీవించిన జీవితం ఒక ఎత్తు, సంకటహర చతుర్థి చేశాక మా సంకటాలన్నీ తొలగిపోయాయి అని చెప్పి ఎన్నో మంది ఎన్నో మెయిల్ మెయిల్స్ ఎన్నో మెసేజ్లు నేను చూశాను. నా కళ్ళెదురుగుండగా వాళ్ళందరి సంగతి కూడా ఎందుకు నేను కూడా చేశాను. కానీ పూజలో ఒకే ఒక్క నియమాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే గరికను సమర్పించడం మన్ మర్చిపోవద్దు. గరికంటే స్వామివారికి చాలా ఇష్టం. గరికమాల వేసిన, గరికతో పూజ చేసిన, ఎర్ర మందార పూలు ఇవన్నీ పూజలో భాగంగా చేసుకొని చెయ్యండి. సాయంకాలం అయితే చంద్రుణ్ణి చూడాలి, చుక్కల్ని చూడాలి, అప్పుడు ఉపవాసాన్ని విరమించాలి. అప్పటిదాకా ఉపవాసం ఉండాలి. పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు తీసుకోవచ్చు ఉండలేని వాళ్ళు. లేక ఉండగలిగిన వాళ్ళు పూర్తిగా నిర్జల ఉపవాసం, అదే మంచినీళ్ళు మాత్రం తీసుకుని కూడా ఉండొచ్చు. సంకటహర చతుర్థి రోజున కొన్ని తమలపాకులు తీసుకుని ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టండి. అది కూడా నేను ఒకసారి రెమెడీ చెప్పాను. ఎర్ర దారం తీసుకోవాలి. ఎర్ర దారానికి పదకొండు తమలపాకులతోటి తోరణంలాగా కట్టుకోండి. అది ప్రతి మంగళవారం కనుక చేసినట్లయితే, ప్రతి మంగళవారం పొద్దున్న ఎవరో చూడకుండా కట్టేయడం, బుధవారం పొద్దున్న ఎవరో చూడకుండా తీసేయడం గుర్తుపెట్టుకోండి. అవి అక్కడ ఇక్కడ పడేయకూడదు. వెంటనే దాన్ని ఏం చేయాలంటే చెట్టు మీదనే వెయ్యాలి, ఎవరు తొక్కని చోట వేయాలి. అలాగే మీరు ఆ రెమెడీ చేసుకోండి. ఆ రెమెడీ చేసుకుంటే చాలా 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 కలిసి వస్తుంది. ఇవన్నీ లక్ష్మీదేవికి అలాగే అందరికీ కూడా ఆహ్వానం పలికినట్టే, మంచికి ఆహ్వానం పలికినట్టే. కుటుంబానికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. సరే, మరి ఆ రోజున గణపతిని పూజించలేని వారు ఏం చేయాలి అంటే, ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళండి. మా ఊళ్ళో గణపతి ఆలయం లేదండి, ఉండకుండా ఉండదు. ఒకవేళ లేకపోతే శివాలయం ఖచ్చితంగా ఉంటుంది. శివాలయంలోనే గణపతికి కూడా చిన్న మందిరం ఉంటుంది. అప్పుడు గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. గణపతి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి అవకాశం లేకపోతే మొత్తం టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేయండి. అప్పుడు గణపతి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే. ఎన్ని చెయ్యాలి అంటే పదకొండు ప్రదక్షిణాలు చేయండి. తర్వాత పదకొండు ప్రదక్షిణలు చ చేస్తే చాలా మంచిది. మీరు ఇంట్లో గరిక వేసుకోవడమే కాదు, ఆలయానికి కూడా గరికమాల తీసుకుని వెళ్ళి ఆలయంలో ఉన్నటువంటి స్వామికి కూడా గరికమాలని సమర్పిస్తే గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే చెప్పాను కదా, సంకటహర చతుర్థి రోజున కొన్ని శక్తివంతమైనటువంటి పరిహారాలను పాటిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని. మనకు ఉన్నటువంటి దరిద్రాలను తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయకి కాస్త కుంకుమ బొట్టు పెట్టుకుని ఆ నిమ్మకాయని ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. నిమ్మకాయకి కూడా నెగిటివ్ ఎనర్జీ తీసేసే శక్తి ఉంటుంది. అలాగే ఈ సంకటహర చతుర్థి రోజున ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, తక్కువలో తక్కువ నూట ఎనిమిది, అంతకంటా ఎక్కువ కనుక సమర్పించి చదివినట్లయితే మీరు ఏ పని అయితే, ఏ కోరిక అయితే మీరు అవ్వట్లేదు అనుకుంటున్నారో మీరు చూడండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా ఓం గం గణపతియే నమః అన్ ఆ రెండు కూడా ఏకకాలంలో అలాగా అంటే సంపుటీకరణ చేసినట్లుగా కనుక చదివితే చేతిలోకి వచ్చి తీరుతుంది. ఆ సమస్య పోయి మీ ఆదాయం చేతిలోకి వస్తుంది. అందులో ఎటువంటి అనుమానమూ లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంకటహర చతుర్థి రోజున ఈ పరిహారాలన్నీ గనక పాటిస్తే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, చదువు రాని వారికి చదువు మీద ధ్యాస పుడుతుంది, ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం, ఏ పని కోసం వెళ్తే ఆ పనికి ఆటంకాలు అవుతున్నాయి అనుకున్న వాళ్ళకి ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి అన్ని రకాలుగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ జరిగి తీరుతుంది. అంతేకాదు అప్పుల సమస్యలన్నీ కూడా వెంటనే తగ్గుముఖం పడతాయి, తీరిపోతాయి. అలా తీరిపోవాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళి గణ గణపతి ముందర నాలుగు దీపాలు వెలిగించుకుని గణపతికి మీ మనసులో ఉన్నటువంటి బాధను, ఆవేదనను తెలుపుకొని నమస్కారం చేసుకోండి. వెంటనే మీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అలాగే గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు ఆహారం తినిపించాలి. ఆ గోమాతకి ఆహారం తినిపిస్తే ఎప్పుడు కూడా అన్నం పెట్టకండి గోమాతకి. ఏదైనా సరే ధాన్యాలు పెట్టాలి తప్పితే అన్నం ఎప్పుడూ పెట్టకూడదు. గోమాతకి కనుక ఆహారం తినిపిస్తే త్వరలోనే మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి అంటారు. ఆ రోజు వీలైనంత మంది పేదవాళ్ళకి, అంటే ఒకళ్ళకో ఇద్దరికో మన శక్తి కొలదియే, ఓ వంద మందికి చేయమని చెప్పను నేను కూడా, కనీసం ఒకళ్ళకి ఇద్దరికి అంతే. అన్నదానం చేయాలంటే పంచపక్ష పరమాన్నాలు పెట్టలేకపోవచ్చు, కనీసం ఇడ్లీయో దోశ ఏదో తినగలిగే పదార్థం, పొట్ట నిండే పదార్థం ఏదో ఒకటి తినే పదార్థం ఏదైనా దానం చేస్తే కనుక చాలా మంచి జరుగుతుంది. ఆ రోజు నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. ఆలయంలోకి వెళ్ళి అక్కడ అర్చకుల వారు చెప్తారు నువ్వులను దానం ఎలా చేయాలి అన్న విషయం. అప్పుడు ఆ రకంగా ఆయన చెప్పినట్లుగా నువ్వులను కనుక దానం చేస్తే భర్త సంపాదన బాగుంటుంది, పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజిస్తే ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. వినాయకుడిని పూజించలేని వారు సంకటనాశన గణేశ స్తోత్రం కానీ, సం షోడశ నామావళి ఉంది కదా, సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప అలా ఉంటుంది కదా, అలా అన్నమాట. షోడశ నామావళి కూడా చదువుకోండి. వెంటనే మీకు ఎన్నిసార్లు వీలైతే, ఒకసారి అండి రెండు సార్లు అండి అడగద్దు. మీకు ఆ రోజు అవకాశం ఉంది కాబట్టి సోమవారం సాయంకాలం నుంచి మంగళవారం సాయంకాలం ప్రదోషం వేళ దాకా మీకు అవకాశం ఉంది కాబట్టి మీరు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదువుకోండి. ఖచ్చితంగా మార్పు మీరే చూస్తారు. కనీసంలో కనీసం మూడు సంకటహర చతుర్థులన్నా మీరు ఈ రకంగా చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజునే సంకటహర చతుర్థి అంటారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.